దోసకాయ మీల్ మేకర్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
దోసకాయ ముక్కలు 1 కప్పు, మీల్ మేకర్ అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 4, తరిగిన టొమాటోలు 2, మామిడి తురుము 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, గరం మసాలా 1 టీ స్పూన్, నూనె 3 టేబుల్ స్పూన్లు.
ఓకే, వేద్దామా ఆయిల్?
వేడెక్కింది కదా.
ఉల్లిపాయ ముక్కలు వేసేసారా? పచ్చిమిరపకాయలు కూడానా?
అల్లం కూడా కాస్త వేగితే బాగుంటుందండి.
అవును, ఇది మనకి రైస్లోకి బాగుంటుందా?
రైస్లోకి చపాతీలో కూడా బాగుంటుందండి.
చపాతి రెండిట్లో తినొచ్చా?
రెండిట్లో తినచ్చు మనం.
ఓకే. మీల్ మేకర్ నానబెట్టి పెట్టారా?
నానబెట్టి కాస్త వేడి నీళ్ళల్లో ఒక 5 minutes అండి నానబెట్టి ఇవి కూడా కాస్త వేగితే బాగుంటుంది.
ఓకే ఓకే, బాగుంటుంది.
ఇది కాస్త వేగిపోయిందండి.
ఓకే,
దోసకాయ వేసేద్దాం.
టమాటో కూడానా?
కొద్దిగా టమాటా,
ఓకే, తర్వాత ఏం వేయాలి ఇందులో? వాటరా?
కొద్దిగా పసుపు వేస్తానండి, కొద్దిగా వాటర్ వేస్తాం.
మూత పెడదామా?
మూత పెడితే కాస్త మగ్గుతుంది. కాస్త ఉప్పు వేసేస్తాం తగినంత.
ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసారు కదా.
అవునండి. ఇందులో కాస్త మసాలా చల్లుతామండి, గరం మసాలా.
ఓకే,
కాస్త పులుపు ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది. మామిడికాయ యాడ్ చేస్తున్నానండి. ఎలా ఉంది?
మామిడికాయ తురుమా. ఇప్పుడు ఇంకా ఆఫ్ చేసేయచ్చా?
చేసేసేయండి.
తీసేద్దామా?
తీసేయండి.
చూసారు కదండి, వేడివేడిగా దోసకాయ మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది.